హాయ్, నమస్తే, welcome to Manamtv. రాజస్థాన్లో విద్యాబుద్ధులు చెప్పాల్సిన ఉపాధ్యాయుడే అసభ్య కార్యకలాపాలకు పాల్పడ్డారు. దానిపై సంబంధిత అధికారులు అయితే వారిపై చర్యలు తీసుకున్నారు. రాజస్థాన్ చిత్తోర్గఢ్ సలారు ప్రభుత్వ స్కూల్లో ఇద్దరు ఉపాధ్యాయులు అతి నీచంగా విద్యాబుద్ధులు చెప్పాల్సిన, విద్యాబుద్ధులు అంటే విద్యతో పాటు బుద్ధులు అంటే ఏ విధంగా నడుచుకోవాలో చెప్పాల్సిన ఉపాధ్యాయులే చాలా గలీజు పనికైతే వాళ్ళు ఒడిగట్టారు. మన దగ్గర విజువల్స్ కూడా వచ్చాయి, వీడియో సీసీ కెమెరాలో ఆ గలీజు పని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే డిసెంబర్ 24వ తేదీనైతే ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది సీసీ కెమెరాలో. అది ప్రస్తుతం అయితే లేటుగా వచ్చిన ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో హల్చల్గా మారింది. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే సలేర్ ప్రభుత్వ స్కూల్లో ఏదైతే ఉపాధ్యాయులంటే విద్యా బుద్ధులతో పాటు విద్యతో పాటు బుద్ధులు కూడా చెప్పాలి, ఏ విధంగా నడుచుకోవాలి, 10 మందికి పిల్లలకు ఆదర్శంగా నిలవాలి. ఇవాళ సమాజంలో డాక్టర్ అవని, లాయర్ అవని, సినిమా రంగంలో హీరో అవని, రాజకీయవేత్త అవని, ఎవరైనా సరే ఒక ఉపాధ్యాయుడి దగ్గర నుంచి విద్య నేర్చుకుని వారితో విద్యతో పాటు క్రమశిక్షణ ఏ విధంగా నడవడి, ఏ విధంగా నడుచుకోవాలి, వారి ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ప్రధానంగా ఉపాధ్యాయుడిని చూసుకుని అలవర్చుకునే పరిస్థితి అయితే సమాజంలో ఉంటూ ఉంటుంది. ఏదైతే చిన్న వయసులో బ్రెయిన్ మెచ్యూర్ కాని వయసు నుంచి కూడా ఉపాధ్యాయులు క్రమశిక్షణగా ఏ విధంగా ఉండాలో వారు చెప్పినట్లయితే వారి ఖచ్చితంగా పిల్లల్లో బలంగా నాటుకుపోతుంది. మనం ప్రస్తుతం గమనించుకోవచ్చు, పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉపాధ్యాయులు స్కూల్లో ఏ విధంగా ప్రవర్తించారో అదే విధంగా ఇంట్లో కూడా ప్రవర్తించే పరిస్థితి అయితే మనకి తరచూ తారసపడుతూ ఉంటారు. అయితే అటువంటి ఉపాధ్యాయులే ఎంత దారుణంగా నీచంగా ఈ రొమాన్స్కి అయితే దారితీశారు, ముద్దులు హగ్గులతో రెచ్చిపోయారు, లేటు వయసులో విపరీత చేష్టలకు పాల్పడ్డారు. ఇది ఘాటు ప్రేమను కూడా అనలేము, వయసు అటువంటిది. ఇంత దారుణమైన వీడియో అది ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేట్గా వారు వేరే ప్లేసుల్లో వేరే ఇళ్లల్లో చేసుకుంటే వారిని ఎవరు కూడా ప్రశ్నించరు. అయితే ప్రభుత్వ పాఠశాలలో నేరుగా ఈ రకంగా ఇక్కడ వివేకానంద చూడండి, ఇక్కడ ఏ రకంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా ఇక్కడ కంప్యూటర్ కానీ, ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు వీరిద్దరు ఉపాధ్యాయులు ఏ విధంగా ప్రవర్తించారో ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది.
చూడండి ఎంత వల్గర్గా ఎంత నీచంగా ఉందో ఆ వీడియోలన్నీ కూడా. ఇదే కాదు, ఇంకా ముందు ముందు ఈ వీడియో లాస్ట్లో కూడా ఇంకా జిగుప్సాకరంగా అతి దారుణంగా ఇప్పుడు నేటి జనరేషన్ కూడా ఇటువంటి వీడియో బయటకు రావడం వల్ల పిల్లలు కూడా తమ స్కూల్ టీచర్లు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే ఖచ్చితంగా వారు కూడా తప్పుడు ఆలోచనలు తప్పుడు మార్గాల్లోకి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. మనం గమనించుకున్నట్లయితే ఇదిగోండి ఇది ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో కూడా చూడండి. ఈ రకంగా హగ్గులు ముద్దులతో రెచ్చిపోయిన పరిస్థితి. ఇది ఇంకా నేను నా నోటితో అయితే చెప్పే పరిస్థితి కాదు ఇది. ఎంత దారుణంగా ప్రవర్తించిన ఈ ఉపాధ్యాయుల్ని వెంటనే ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయ్యింది. విపరీతంగా చూడడంతో స్థానిక రాజస్థాన్కి సంబంధించిన చిత్తూర్గఢ్లోనికి సంబంధించిన డిఈఓ ఎవరైతే ఉంటారో డిఈఓ వీరిద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులంటే విద్యార్థులకు వారి విద్యాబోధనతో పాటు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉండాలి అని నేర్పించాల్సిన ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు ఖచ్చితంగా వారు కొన్ని ప్రమాణాలు అయితే పాటించాలి. వారు సమాజంలో ఆదర్శంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వారు కొన్ని నియమ నిబంధనలతో వారి క్రమశిక్షణతో ముందు మెలగాలని అయితే పలువురు నెటిజన్లు కూడా కామెంట్ చేసే పరిస్థితి అయితే ఉంది.